అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు Vamsikrishna, INTUC contract union working president. Visakha steel ప్లాంట్లో అక్రమ తొలగింపులు, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించే ప్రయత్నం మేనేజ్మెంట్ చేస్తుంది. ఈ యొక్క ప్రయత్నానికి మన యొక్క సంపూర్ణమైన నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. రక్షణ పాదయాత్రని రేపు ఉదయం 7 గంటలకి కొత్త గాజువాక జంక్షన్ నుండి పూర్వనపాలెం టెంట్ వరకు కూడా ధర్నా కార్యక్రమం పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్రలో అత్యధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క రక్షణకి మనమే తోడవ్వాలి. ఏ ఒక్క కార్మికుడిని కూడా తొలగించకూడదని చెప్పేసి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మె నోటీసు క్రమంలో మనం చైతన్యంగా చైతన్య పోరాటం చేస్తూ మన యొక్క భవిష్యత్తుని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో రేపు రక్షణ పాదయాత్ర జరుగుతుంది. ఈ రక్షణ పాదయాత్రకి మహిళలతో, మన కుటుంబ సభ్యులతో మనం రోడ్డెక్కి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తూ పాదయాత్ర చేసేలాగుంటే ఈ యొక్క మేనేజ్మెంట్కి మన యొక్క పటిష్ట కనిపిస్తుంది. అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో అనేక రకాలుగా విఆర్ఎస్ ఇచ్చి ఎంప్లాయీలు పంపిస్తూ, మరొక పక్క నుండి కాంట్రాక్ట్ లేబర్ని తొలగిస్తూ, మరొక పక్క నుండి వేజ్ అయిపోయి రిటైర్ అయిపోయి వెళ్ళిపోతున్న కార్మికులు ఉంటుండగా స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా నడిపించి స్టీల్ ప్లాంట్ ఏ విధంగా లాభాల బాటలోకి తీసుకురావాలని, ఈ మేనేజ్మెంట్ ఏ విధంగా స్టీల్ ప్లాంట్ని భవిష్యత్తులోని ముందుకు తీసుకెళ్తుందో అని అడుగుతున్నాం. ఈరోజు స్టీల్ ప్లాంట్లో 20,000 15,000 జీతంతో బతుకుతూ అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, భార్య, పిల్లలు అంటూ ఈ యొక్క 20,000 జీతంతో బతుకుతున్న కార్మికుడిని తొలగించేసే ప్రయత్నం చేయడం మహా దారుణం. స్టీల్ ప్లాంట్ లాభాల బాటలోకి రావడానికి, స్టీల్ ప్లాంట్ని ఈ పరిస్థితికి తీసుకురావడానికి కార్మిక యొక్క కష్టాన్ని, కార్మిక యొక్క కూడా శ్రమ ఉన్నది. ఈ శ్రమను దోచుకుంటూ ఈ శ్రమతో పాటుపడుతున్న కార్మికుడిని తొలగించడం అన్యాయం అని చెప్పేసి మీకు తెలియజేస్తూ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులు పిలుపునివ్వడం జరిగింది రేపు పాదయాత్రకి. అదేవిధంగా 26న చర్చలు జరిగిన తర్వాత సమ్మెకి వెళ్ళాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రలో ఐఎన్టీయూసీ కార్యకర్తలందరూ కూడా ఎక్కువ శాతంలో పాల్గొని ఐఎన్టీయూసీ యొక్క బలం చూపిస్తూ అఖిలపక్ష కార్మిక సంఘాలు పిలుపు మేరకు మనందరం కూడా ఉద్యమాన్ని మరింత వేడెక్కిస్తూ మన యొక్క భవిష్యత్తుని మనం కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క పరిణామంలోని మన ఐఎన్టీయూసీ అత్యధిక మెజార్టీతో ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.